ఎస్వి రెసిడెన్సీ Terrace Gardening లో ఉన్నాం. Buragayala Sivarama Krishna గారు.
నైట్ క్వీన్ ఫ్యామిలీ అనేది
నైట్ క్వీన్ ఫ్యామిలీకి చెందిన మొక్క ఇది.
2 days blooming. ఒకసారి పువ్వు వస్తే 2 రోజులు ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది.
మంచి సువాసనతో కూడి ఉంటాయి మొక్క పువ్వులు. 2 రోజులకు ఒకసారి వస్తాయి ఇవి.
శంఖం పువ్వులు అన్నది.
శంఖం పువ్వుల్లో రంగురంగులు ఉన్న మనం ఇక్కడ చూడొచ్చు.
ఇది బోన్సాయి అంటే తీగ జాతి కాదు, ఓన్లీ బుషి శంఖం పువ్వులు అండి.
కేవలం ఇది మొక్కగా పెరిగేటటువంటి శంఖం పూల మొక్క ఇది. మిగిలినవన్నీ పాదు కింద ఉంటాయి, ఇది మాత్రం మొక్క జాతి.
ఏమాకండి అది?
వామాకు.
వామ్ బజ్జీలు వేసుకోవచ్చు అండి.
వామాకు ఇది.
అలాగే వాటర్ లిల్లీ సార్ ఇవి.
సో ఇక్కడ చాలా అందమైన పూలు, చిన్న చిన్న పూలు చాలా అందంగా ఉన్నాయి ఇక్కడ.
ఏమంటారు, నందివర్ధన, సెంటెడ్ నందివర్ధన.
నందివర్ధనంలో సెంటెడ్ ఇది, మంచి సువాసనతో ఉంటుంది.
సెంటెడ్ రేఖ నందివర్ధన.
రేఖ నందివర్ధనం ఇది.
సీమమిరపకాయ దేశవాళి.
దేశవాళి సీమ మిరపకాయ ఇది.
బ్లాక్.
చూడండి చాలా చక్కగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇది.
ఇది హైదరాబాద్ నుంచి టమాటా అప్పారావు గారి ద్వారా అమలాపురం వచ్చిందండి. నాకు ఒక మేడం అరుణ గారని ఆవిడ గిఫ్ట్ ఇచ్చారు. నేను మళ్ళీ మన రాము గారికి కామేశ్వరరావు కూడా ఇచ్చి వాళ్ళు పెంచమని వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది ఈవేళ. ఇది 365 days చిక్కుడు 360 వస్తుంది.
చిక్కుడు ఇది. 365 రోజులు కూడా కాస్తుంది. సాధారణంగా మనకు మాఘ మాసంలోనే ఉంటాయి, కానీ ఇది 365 రోజులు కూడా వస్తాయి ఇవి.
యాక్చువల్గా ఇది రేపు ఉగాది అయిపోద్ది మా మిగిలిన చిక్కుడు అయితే. ఇది అలాగే ఇది కూడా Terrace Gardening, అదే గార్డెనింగ్ మీట్లు ఇచ్చారండి. ప్రసాద్ గారని కాకినాడ, మంచి ఆయన ఆర్గానిక్ సీడ్ బ్యాంక్ అని పెట్టారు, మంచి గ్రూప్ అన్నది. ప్రసాద్ గారు గిఫ్ట్ ఇచ్చింది. ఇది లోటస్ అండి. ఈ సంవత్సరం కాయలు లాస్ట్ ఇయర్ పూసింది. అది వచ్చేసి మునగండి, హైబ్రిడ్ మునగ. ఇది వచ్చేసి బాలాజీ నిమ్మ సార్. ఫ్లోరింగ్ ఉంది, ఇంకొక నెక్స్ట్ సీజన్ లో పోస్తుంది. లాస్ట్ ఇయర్ కాసింది బాలాజీ నిమ్మ.
ఇది నల్లేరు. ఇది
బాలాజీ నిమ్మ. నల్లేరు వేస్తారు, నల్లేరుతో పచ్చడి చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా కనుపు ఉంది కదండి, లాస్ట్ 2-3 కనుపుల్లోనే కట్ చేసి అన్ని లేతదాన్ని పచ్చడి చేసుకుంటారు, చాలా బాగుంటది. అదంత
కాకపోతే వేయించేటప్పుడు మాత్రం ఎక్కువసేపు వేగనివ్వాలి, ఎందుకంటే గమ్మున మెత్తపడదు ఇది.
ఆర్గానిక్ చాలా మంచి, హెల్త్ కి మంచిది. మెయిన్ ఏంటంటే ఎముకలకి, బోన్స్ కి మంచిది. గార్డెనింగ్, ఫ్రెండ్లీ గార్డెనింగ్ అండి. గార్డెనింగ్ లో ఈ తొండ తింటదండి, తొండ తిని చేదుగా ఉందని మిగిలిన ఏ పువ్వులకి కూడా రక్షిస్తుంది అనమాట. తొండ పారిపోద్దండి, చేదుగా ఉందని తినేసి మళ్ళీ రాదు. అది సార్ దీని అడ్వాంటేజ్. ఇది
సో ప్రతి తోటలోనూ ప్రొటెక్టర్ గా పెంచుకోవచ్చు దాన్ని.
మెడిసిన్. ఇది వచ్చేసి తిరుపతిలో స్వామివారికి వాడతారండి. ఇవి యాక్చువల్ 2-3 నెలలు ఉంటుంది పువ్వు. అయిపోయిందండి, ఇది సీజన్ అయిపోయింది. అలాగే ఇది కూడా కామాక్షి ఆకు అండి, ఇది చాలా మెడికేటెడ్.
ఈ కామాక్షాకుని టీ చేసుకోవచ్చు. బాలింతరాలకి ఈ ఆకులు తింటే పప్పులు వేసుకున్న పాలు బాగా పడతాయి, పక్షవాతం రాదు. చాలా మెడికేటెడ్. ఇలా ఇలా బ్లూ కలర్ ఇంకకాయలు అయిన వారు చిన్నప్పుడు చిన్నతనాలు మనం ఆడుకుని పొలాలకి తినేవాళ్ళం ఇంకకాయలు.
దొండ.
దొండకాయలు మన కుందూరు శ్రీహరిరాజు గారు ఇచ్చారండి. అవి కుందూరు శ్రీహరిరాజు గారు అక్కడ తెచ్చానండి. దొండ బాగా వచ్చింది. అలాగే ఇది ద్రాక్ష అండి. ఇప్పుడు ఇది మెయిన్ అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే దేశవాళి
మిర్చి.
మిర్చి గ్రాఫ్టెడ్ చేసిందండి.
గ్రాఫ్టెడ్.
అది హైదరాబాద్ నుంచి వచ్చినవి. మన పుస్తకామేశ్వర గారికి, మన తెలుగు మన హిందీ పండిట్ గారికి ఇస్తున్నానండి సరదాగా. ప్రతిరోజు 10 నుంచి 15 కాయలు ప్రతిరోజు వస్తాను ఒక చెట్టుకి. చూసారా, చక్కటి yielding sir, very nice. Okay, అలాగే ఇక్కడ ఒకటి వేసానండి. ఓకే సార్, రాము గారికి ప్రేమతో మిరపకాయలు.
బూరగాయల వారి కూరగాయలు.
అలాగే ఇది సీడ్ వేసానండి, బ్లాక్ మిర్చి సీడ్ వేసాను. అలాగే ఎన్ని రకరకాల దుంపలండి. ఇది కూడా ప్లాంటేషన్ చేశానండి. ఇది దాని ఏమంటారు, దాంట్లో విత్తనాలు వేసాను, క్యాబేజీ విత్తనాలు వేసానండి. ఈ బకెట్ లో వచ్చేసి OSW అండి. ఇలాగా రోజు తిప్పుతాను OSW. వారానికి ఒకసారి ప్రతి చెట్టుకి మనం వేస్తే మంచి హార్లిక్స్, బోర్న్విటా, బ్రూ అన్ని ఒకసారి తాగినంత బలం వస్తుంది చెట్లకి, హ్యాపీగా గ్రో అవుతాయి. ఓకే, this is ఇది దాన్ని ఏమంటారు, డ్రాగన్ ఫ్రూట్. లాస్ట్ ఇయర్ అయితే 5, 10 ఎట్ టైం 25 కూడా కాసినాయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. చెట్టుకి ముగ్గురు కాయలు తిని ఎంజాయ్ చేశారండి. We enjoy lot very lot very much అండి. వెరీ గుడ్. శుభ భారత్ మాతాకి జై. ఇది వచ్చేసి నేతి బీర అండి. ఇది నేతి బీర అండి. ఇది చాలా బాగుంటది. ఇది నాకు స్టేట్ లెవెల్ అవార్డు వచ్చింది. ఒకేసారి ఆరో 10 పండి అప్పరార్ గ్రూప్ లో నాకు లాస్ట్ ఇయర్ అవార్డు ఇచ్చారు, బెస్ట్ గార్డెనింగ్ అవార్డు. దాంట్లో ఇదే కారణం దానికి ఇది వల్ల. ఇది వచ్చేసి తమలపాకు అండి, తమలపాకు అండి ఇది. Okay, next white dragon fruit ఉంది. ఒకసారి జూమ్ చేయండి. ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్, అశ్వగంధ. ఈ వింటర్ ఫ్లవర్స్ అండి. వింటర్ లో మంచి కలర్స్ కాశ్మీరీ ఫ్లవర్స్ మాట అండి. ఇది కూడా
గ్రాఫ్టెడ్ మిర్చి.
గ్రాఫ్టెడ్ మిర్చి. చూసారా, ప్రతిరోజు 10 నుంచి 15 ఒక్కొక్క ఒక్కొక్క చెట్టు నుంచి 10 నుంచి 15 వస్తాయి. కామేశ్వర గారు.
Thank you sir.
Bharat మాతాకి జై. ఘన జీవామృతం, మొత్తం గోవా ఉత్పత్తులను ఘన జీవామృతం కిలో 20 రూపాయలు అనేది. అలాగే ద్రవ జీవామృతం, ద్రవ జీవామృతం 1:4 లో మనం ఇదండి, ఇది ఆగ్నేయాస్త్రం. అలాగే ఇది పంచగవ్య. ఇవన్నీ 1:5 1:6 వాటర్ రేషియోలో వాటర్ కలుపుకుని వారం ఒకసారి మాత్రమే స్ప్రే చేయాలి.
స్ప్రే చేయాలి.
ఇది ద్రవ జీవామృతం అండి. ఇది ఓన్లీ కౌ బేస్డ్ ఆర్గానిక్ ఇదండి. అలాగే ఇది వచ్చేసి దీని నిండా మన దాన్ని ఏమంటారు, ఆవుదండి, ఆవు ఇది గోమయం అండి.
గోమయం.
అలాగే గో కృపామృతం.
మిత్రుడు Buragayala Sivarama Krishna గారు అందించిన ఈ టమాటాలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఒక చెంచాలో 8 టమాటాలు పట్టాయి, చాలా చిన్న చిన్నవి. అలాగే ఇవి ఎర్ర బెండకాయలు. దీంట్లో పోషక విలువలు మామూలు బెండలో కన్నా 3-4 రెట్లు ఎక్కువగా ఉంటాయి. కాస్ట్ కూడా బయట చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు కోస్తే కనుక మనకి బెండ ఇలా కనపడుతుంది.